128వ కీర్తన 5వ వచనం. సీయోనుల నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలయమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. ఆమేన్. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి అభివృద్ధి చెందినట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. బ్రదర్, ఆశీర్వదించబడుతుంది బ్రదర్? మా జీవితంలో అన్ని అప్పులతో బాధపడుతున్నాం, మా జీవితంలో అన్ని సమస్యలతో బాధపడుతున్నాం, మా జీవితంలో ఉన్న ప్రభావ మరి ఎంత ప్రార్థించినా కూడా, ఎంత ప్రయత్నించినా కూడా మా అప్పుల నుంచి బయటపడతలేదు, మా సమస్యల నుంచి మేము బయటపడతలేదు, ఎందుకని మా జీవితం ఎలాగైపోయింది అని చెప్పి మీరు అనుకుంటున్నారా? దేవునికి స్తోత్రం. ఈరోజు 585 మందిని దేవుడు తోడుకుని వచ్చాడు ఈ లైవ్లోకి. దేవునికి స్తోత్రం. ఇది ఆశీర్వాదం కాదంటారా? దేవుడు హెచ్చింపు కాదంటారా? గమనించిన నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, కాబట్టి ఈ రోజున మీరు ఆశీర్వాదం అంటే ఏమనుకుంటున్నారు? మీకు నిజంగా ఒక సొంత బైబిల్ ఉందా? అయితే మీరు ప్రపంచ జనాభాలో 1/3 వంతు కంటే ఎక్కువ ఆశీర్వదించబడినటువంటి వారు. ఆమేన్, హల్లెలూయా. అది ఆశీర్వాదం అంటేనే. మీరు ఉదయమే లేచారా? 3:30కే దేవుని సన్నిధిలో లేచి ప్రార్థించగలుగుతున్నారా? మీ పనులు మీరు చేసుకుంటూ ఉన్నారా? అయితే ప్రపంచ జనాభాలో 2 కోట్ల మంది వృద్ధాప్యం వలన, రోగం వలన మంచం పై నుంచి లేవలేని స్థితిలో ఉన్నారు. అంటే మీరు ఆశీర్వదించబడినటువంటి వారే కదా. ఈ మార్నింగ్ ఉదయకాలంలో 3:30కే లేచి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థనలో ఉన్నారంటే మీరు 2 కోట్ల మంది ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి స్థితిలో లేరు. మీరు మంచం మీద, రోగం మీద ఉన్నటువంటి వారి స్థితిలో లేరు మీరు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భూమి మీద మిమ్మల్ని ప్రేమించేవారు ఉన్నారా? అభిమానించేవారు ఒక్కరైనా ఉన్నారా? అయితే అది చాలా గొప్ప విషయం అన్నమాట. ఈ జీవితంలో చాలామందిని ప్రేమించే వాళ్ళు లేరు, క్షమించే వాళ్ళు లేరు, ఆదరించే వాళ్ళు లేరు. చాలా బంధకాల్లో చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు నిజంగా ప్రేమించే వారిని మీరు కలిగి ఉన్నారంటే నిజంగా మీరు ఎంతో అదృష్టవంతులు అన్నమాట. దేవునికి స్తోత్రం. ఆశీర్వదించబడినటువంటి వారు. Thank you Lord. 592 మందిని తోడుకొచ్చినందుకు వందనాలు. Thank you Jesus. మీరు ఏ చర్చికైనా భయం లేకుండా హాజరవుతున్నారా? చర్చికి స్వతంత్రంగా వెళ్ళగలుగుతున్నారా? ప్రభువుని ఆరాధించుకోగలుగుతున్నారా? అయితే 63% ప్రజల కంటే మీరు ఆశీర్వదించబడిన వారు. అంటే 600 మందిని దేవుడు చేసేసాడు. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి. అంటే ఇక్కడ 63% మంది ప్రపంచంలో చర్చికి వెళ్ళే అవకాశం లేదు వాళ్ళకి. హల్లెలూయా. మీరు ఈ రోజున ప్రార్థన చేసుకున్నారా? అయితే మీరు దేవుడు ఉన్నాడని విశ్వసిస్తున్నారు. మీరు ఇతరుల కోసం ప్రార్థన చేస్తే ఇంకా ఆశీర్వదించబడినటువంటి వారు. ఇది ఆశీర్వాదం అంటే. మీరు ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నారా? దేవునికి స్తోత్రం. ఈ 600 మందిలో మీరు ఉన్నారా? అయితే మీరు ఆశీర్వదించబడినటువంటి వారే. మీ ఇంటిలో కొంత ఆహారం ఉంటే, మీరు మీ బీరువాలో మీ ఫ్రిడ్జ్లో సరిపడినటువంటి దుస్తులు ఉంటే, మీరు నిద్రించుటకు స్థలం ఉంటే, ప్రపంచ జనాభాలో 30% మంది ప్రజల కంటే మీరు ఆశీర్వదించబడినటువంటి వారు. హల్లెలూయా. ఎందుకంటే ప్రపంచంలో 30% మందికి ఆహారం లేదు, బీరువాలో సరిపడినటువంటి దుస్తులు లేవు, బట్టలు లేవు. వారందరికంటే మీరు ఆశీర్వదించబడినటువంటి వారు. మీకు బంధువులు ఉండి కష్ట సమయంలో వారు మిమ్మల్ని ఆదుకుంటే మీరు ఎంతో ఆశీర్వదించబడినటువంటి వారు. మీకు ఆత్మీయ సహోదరులు ఉండి ఉంటే వారితో కలిసి మీరు ప్రార్థిస్తూ ఉంటే మీరు మరింతగా ఆశీర్వదించబడినటువంటి వారు. హల్లెలూయా. మీరు రోజుకు ఒక్కసారైనా యేసుక్రీస్తు ప్రభువులాగా జీవించాలి అని అనుకుంటే మీరు ఎంతో ధన్యులు. మీరు ఎప్పుడు కూడా యుద్ధంలో పాల్గొనకపోతే, యుద్ధం వల్ల నష్టపోకుండా ఉన్నట్లయితే, యుద్ధ ఖైదీగా పట్టబడకపోతే, ఎప్పుడు చిత్రహింసల గురి కాకపోతే, ఎటువంటి శ్రమలు మీరు అనుభవించకపోతే ఎంతో ఆశీర్వదించబడినటువంటి వారు. మీకు చక్కని స్వరం ఉండి దేవుని ప్రేమను ఇతరులతో పంచుకున్నటకు మీ గళం విప్పితే మీరెంత అదృష్టవంతులో తెలుసా? ఎందుకంటే ప్రపంచ జనాభాలో 2/3 వంతు జనాభాకు నిజ దేవుడు ఎవరో తెలియదు. నిజ దేవుని తెలుసుకున్నందుకు మీరు ఎంతో ఆశీర్వదించబడినటువంటి వారు. మీ బ్యాంకులో కొంత ధనం ఉందా? ఎవరైనా కోరితే కొంత ధనం అప్పుగా ఇవ్వగలిగినటువంటి స్థితిలో మీరున్నారా? దానంగా కానీ ఇస్తే మీరెంతో ఆశీర్వదించబడినటువంటి వారు. ఎందుకంటే మీకు అన్ని అవసరాలు సరిగా ఉంటే ప్రపంచ జనాభాలో 12 కోట్ల మంది కంటే మీరు అదృష్టవంతులు. ప్రపంచ జనాభాలో 12 కోట్ల మందికి అన్ని అవసరాలు, అన్ని అవయవాలు సరిగ్గా లేవు. ప్రియులారా, అవయవాలన్నీ మీకు సరిగ్గా పనిచేస్తుంటే మీరు ఎంత అదృష్టవంతులు తెలుసా? ప్రపంచ జనాభాలో 12 కోట్ల మంది కంటే మీరు అదృష్టవంతులు. 12 కోట్ల మంది కంటే మీరు ఆశీర్వదించబడినటువంటి వారు. ఎందుకంటే ప్రపంచంలో 12 కోట్ల మంది వికలాంగులుగా ఉన్నారు. ఆ వికలాంగుల కంటే మీరు ఆశీర్వదించబడిన వారు. మీ అవయవాలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క మాటలు మీరు విన్నట్లయితే, ఈ వాక్యాలన్నీ మీరు విన్నట్లయితే, ఈ వర్తమానం మీరు పూర్తిగా మరలా విన్నట్లయితే మీరు 80 కోట్ల మంది ప్రజల కంటే మీరు అదృష్టవంతులు. హల్లెలూయా. దేవుడు మనల్ని ఆశీర్వదించలేదని మనం చెప్పుట సులభమేనా? సబబేనా? ఇప్పుడు చెప్పగలుగుతారు దేవుడు నన్ను ఆశీర్వదించలేదని? ఇప్పుడు చెప్పగలుగుతారు దేవుడు నన్ను ఆశీర్వదించలేదని? In the name of Jesus. 600 మందిని తోడుకొచ్చిన దేవుని బట్టి చెప్పండి. ఇంత మందిలో మీరు కలిసి ఆరాధించగలుగుతున్నారంటే, ఇంత ఉదయమే లేచి ఆరోగ్యంగా మీరు మోకరించగలిగారంటే, ఇంత ఉదయమే లేచి దేవుని సన్నిధిలో 3:30 నుంచి చక్కగా దేవుని స్తుతించగలుగుతున్నారంటే దేవుడు నన్ను ఆశీర్వదించలేదని మీరు చెప్పగలుగుతారా? దేవుడు నాకు ఆరోగ్యం ఇవ్వలేదని మీరు చెప్పగలుగుతారా? దేవుడు నన్ను మేల్కొల్పలేదని మీరు చెప్పగలుగుతారా? ఇంతగా దేవుడు దీవించి సజీవ లెక్కలో ఉంచి, కరోనా వైరస్ సమయంలో ఎన్నో కోట్ల మంది చనిపోయినప్పటికీ నిన్ను సజీవ లెక్కలో ఉంచాడు. నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఇదిగో 615 మందిని దేవుడు తోడుకుని వచ్చాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను ఆశీర్వదించి ఈ రోజున ఆరోగ్యవంతుడుగా ఈ యొక్క సమస్యలన్నింటి నుంచి విడిపించి, బంధకాల నుంచి విడిపించి నిన్ను దేవుడు ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. నీకు చక్కటి ఉద్యోగం ఇచ్చాడు, చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు, చక్కటి బట్టలు ఇచ్చాడు. ఇన్ని ఇచ్చినటువంటి దేవుడు నిన్ను ఆశీర్వదించలేదని నువ్వు చెప్పగలుగుతావా? హల్లెలూయా. కాబట్టి దేవుడు సీయోనులో నుంచి నిన్ను ఆశీర్వదిస్తా ఉన్నాడు, ఆశీర్వదించాడు. నీ జీవితకాలం అంతా కూడా నువ్వు క్షేమం కలుగట చూస్తావు. నమ్మిన వారు స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్.